ప్రపంచంలో ఎక్కడా చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దీని హవా బాగా నడుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రపంచ టెక్ దిగ్గజం యాపిల్ కూడా ఏఐపై దృష్టి పెట్టింది. ఈ రంగంలో తమ దూకుడు పెంచింది. ఇందులో భాగంగానే ఈ కంపెనీ ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. యాపిల్ కంపెనీ తమ కస్టమర్ల అవసరార్థం సరికొత్త iOS 18ను ప్రవేశపెట్టడానికి సన్నాహాలు చేస్తోంది. దీనిని 2024 సెప్టెంబర్ నెలలో విడుదల చేయవచ్చని అంచనా వేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, యాపిల్ iOS 18 ప్రత్యేకతలేమిటో ఒక్కసారి తెలుసుకుందాం. యాపిల్ సంస్థ iOSను అప్డేట్ చేసిన ప్రతిసారి వాయిస్ అసిస్టెంట్ సిరిని సైతం అప్డేట్ చేస్తూ వస్తోంది. తాజాగా ఏ సంస్థ తన వాయిస్ అసిస్టెంట్ సిరికి జనరేటివ్ ఏఐ సపోర్టింగ్ టెక్నాలజీలను జోడించబోతుందట. కేవలం సిరిని మాత్రమే కాక నోట్స్ యాప్, మ్యూజిక్ యాప్లకు జనరేటివ్ ఏఐ ఫ్యూచర్స్తో జోడించే అవకాశం ఉందని అంటున్నారు టెక్ నిపుణులు. ఏఐతో పనిచేసే ఫోటో, వీడియో ఎడిటింగ్ యాప్లను తన యూజర్లకు అందించబోతుందని అంటున్నారు. అంతేకాదు, ఈ కొత్త మోడల్లో యాప్ సైడ్ లోడింగ్ ఫీచర్ను కూడా అందుబాటులోకి తీస్తుందట. దీన్ని ఉపయోగించి iphone యూజర్లు తమకు నచ్చిన థర్డ్ పార్టీ యాప్లను డౌన్లోడ్ చేసుకునే వీలుంటుంది అంటున్నారు. ఇందుకోసం iphone యూజర్లు ముందుగా యాపిల్ యాప్ స్టోర్ నుంచి థర్డ్ పార్టీ యాప్ స్టోర్లని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మాత్రమే తమకు నచ్చిన యాప్లను డౌన్లోడ్ చేసుకోవడానికి సాధ్యపడుతోంది. యాపిల్ iOS 18 అప్డేట్లో iMessage అనేది RCS ప్రోటోకాల్కు సపోర్ట్ చేసే విధంగా తయారు చేశారని అంటున్నారు. దీనివల్ల ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్లు, iphone యూజర్లు ఇక మీదట చాలా తేలికగా మల్టీమీడియా ఫైల్స్, ఆడియో మెసేజ్లను షేర్ చేసుకోగలుగుతారు. అయితే ఆండ్రాయిడ్ డివైజ్ల నుంచి పంపించిన టెక్స్ట్ మెసేజ్లు మాత్రం iPhoneలో గ్రీన్ కలర్లో కనిపిస్తాయి. ఇక సబ్స్క్రిప్షన్ల కోసం థర్డ్ పార్టీ పేమెంట్ గేట్వేలను ఉపయోగించుకునే వెసులుబాటు ఉంటుంది. షాపింగ్ సబ్స్క్రిప్షన్స్ ఫీజులను 30% వరకు తగ్గించుకునే సౌలభ్యం కూడా దొరుకుతోంది.